Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాల ఆర్టీసీ బస్టాండు సమీపంలో ఆటో కార్మికులతో కలిసి CITU జిల్లా నాయకుడు మధుసూదన్ రావు ఆధ్వర్యంలో గురువారం నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా CITU జిల్లా నాయకుడు మధుసూదన్ రావు మాట్లాడుతూ 31వ తేదీ నుండి జనవరి 4వ తేదీ వరకు జరుగు CITU అఖిల భారత మహాసభలను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. కార్మికులకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం తెచ్చిన నూతన కోడ్ను రద్దు చేసి 8 గంటల పని విధానాన్ని అమలు చేసి ఉద్యోగ భద్రత కల్పించి కార్మిక చట్టాలను అమలు చేయాలని పేర్కొన్నారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని ప్రభుత్వాన్ని మధుసూదన్ రావు కోరారు. కార్యక్రమంలో ఆటో కార్మికులు పాల్గొన్నారు.
31వ తేదీ నుంచి వచ్చే నెల 4వ తేదీ వరకు CITU all India మహాసభలో విశాఖపట్నంలో జరుగుతుంది. CITU ప్రత్యేకత ఏంటంటే 1970 సంవత్సరంలో CITU సంఘం ఏర్పాటైంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆటో, అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనం, సంఘమిత్రులు అందరి హక్కుల కోసం పోరాటం చేస్తున్న మన మొనగాడుగా ఈరోజు CITU భారతదేశం మొత్తం మీద అభివృద్ధి అవుతుంది. విశాఖ హక్కు మన హక్కుగా పరిగణించాల్సిన అవసరం ఉంది. భారతదేశంలో రష్యా వాళ్ళతో సహకారంతో విశాఖపట్నాన్ని ఏర్పాటు చేస్తే, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేస్తే నేటి పాలకులు దాన్ని రద్దు చేసేందుకు కేంద్ర రాష్ట్రాలు ప్రయత్నం చేస్తా ఉండటం దురదృష్టకరం. దాన్ని ఇంకా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఆటో కార్మికులకు సంబంధించి ఫైన్ల మీద ఫైన్ చేస్తారనేసి గవర్నమెంట్ ప్రకటిస్తా ఉంది. కేంద్రం తీసుకొచ్చిన నల్ల చట్టాలు మన కార్మిక వర్గానికి అంతా నష్టం చేకూరుస్తా ఉంది. కాబట్టి కేంద్రంలోని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఉమ్మడిగా చేపడుతున్న ఈ విధానాలను తీవ్రంగా ఈరోజు CITU వ్యతిరేకిస్తా ఉంది. అదేవిధంగా ఈ రోజు భారతదేశంలో మొత్తం మీద మన హక్కులు, కార్మిక హక్కులు సాధించుకోవడానికి 29 రకాల నుంచి కోర్టులు 4 కోట్లుగా మార్చేదానికి గట్టిగా ప్రయత్నం చేస్తాం. ఎంత వ్యతిరేకిస్తున్నాం CITU తరఫున, ఈ రోజు అయితే ఆటో యూనియన్ తరఫున, అదేవిధంగా ఆటో యూనియన్ సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ నెల 31 నుంచి ఏప్రిల్ 4వ తారీఖు వరకు జరిగే విశాఖపట్నం జరిగే ఆల్ ఇండియా మహాసభలకు ప్రతి ఒక్కరూ, ప్రతి కార్మికుడు కూడా అధిక సంఖ్యలో పాల్గొని చేయాలని మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
Shubhamastu shopping మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.